భయపడుతుంది.
హాయ్ అండి, welcome to శ్రీతో ముచ్చట్లు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా మేము అందరం కలిసి చెరువుగట్టుకు వెళ్ళాలి. ఒక ఫైన్ డే ఆ ప్రోగ్రామ్ అయితే ఫిక్స్ అయింది. ఇక అర్ధరాత్రి 4 గంటలకు లేసాం. అదేంటి అర్ధరాత్రి అంటున్నారు, తెల్లవారుజాము అనాలి కదా, మాకదే అర్ధరాత్రి. ఇక 5:30 వరకు అందరం రెడీ అయిపోయాం. మేము అందరం ఒకే దగ్గర ఉన్నాం కాబట్టి 5:30 వరకు రెడీ అయ్యాం. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ లో ఉంటే మార్నింగ్ 5కి వెళ్దాం అనుకున్నప్పుడు 9 అయ్యేది. ఈ ప్రోగ్రామ్ అయితే మేము సడన్ గా నైట్ నైట్ ఫిక్స్ చేసుకుని ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం. సో ఇక్కడ నుండి ఎలాగో డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి కదా అనేసి బస్ స్టాండ్కి వెళ్ళేసి మేము డైరెక్ట్ బస్ ఎక్కేసాం. మాకు 6 వరకు బస్ అయితే దొరికింది. మేము చాలా లక్కీ కదా, అందుకని హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన ఫ్రీ బస్ అయితే దొరకలేదు. లాస్ట్ కి డీలక్స్ ఎక్కి వెళ్ళిపోయాం. ఇక అక్కడ చెరువుగట్టు దగ్గర రోడ్డు మీద దిగేసి అక్కడ నుంచి షేర్ ఆటో తీసుకుని డైరెక్ట్ గుట్టపైకి వెళ్ళాం. మా ముగ్గురికి అయితే వెనకాల కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తూ వెదర్ని ఎక్కాలి అని అనిపించింది. సో స్ట్రైట్ రోడ్ అంత వరకు ఏమనిపించలేదు, కానీ గుట్ట ఎక్కుతుంటే కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది. సో మాకు కొంచెం భయం వేసింది.
గాయ్స్, మమ్మల్ని ఆటోకి దింపేసిండు ఆ సచ్చినోడు.
మేము వెళ్ళినప్పుడు అయితే చాలా ఎండలు ఉండే, ఎండలు అయితే బొగ్గుమన్నాయి. మేమైతే చాలా ఎర్లీగానే అక్కడికి రీచ్ అయ్యాము. మాకు తొందరగానే బస్ దొరికింది కదా, డీలక్స్ కదా, అందులోనూ తొందరగా వెళ్ళిపోయాము. సో అక్కడికి వెళ్ళగానే చిన్న పాప నియాకు అయితే గుండు చేయించాము. చెరువుగట్టు ఎంత పవర్ఫుల్లో అక్కడ మేనేజ్మెంట్ అయితే అంత దారుణంగా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా డబ్బులు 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 అని వెంట పడుతూనే ఉంటారు. సరే డబ్బులు ఇచ్చిన పని చేస్తారా అని అంటే పని ఉండదు, పాడు ఉండదు. దేవుడి కోసం ఆ గుడికి వెళ్ళాల్సిందే, కానీ ఇక్కడ మేనేజ్మెంట్ కానీ అక్కడ ఉన్న పరిస్థితులను కానీ చూస్తుంటే అస్సలు గుడికి వెళ్ళాలనిపించదు. పుట్టు వెంట్రుకలు తీయడానికి గుండుకో రేటు ప్రతి ప్లేస్ లో ఉంటుంది. ఇక్కడ కూడా అక్కడ ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వద్దు అని గోడ మీద కూడా రాసి పెడతారు. కానీ ఇవ్వకుంటే మాత్రం వెనకాల పడి డిమాండ్ చేస్తారు, గొడవ కూడా దిగుతారు. గుండు చేసే దగ్గర ఉన్న స్టాఫ్ మాత్రం ఘోరాతి ఘోరంగా చేస్తారు. ఇక్కడ ఉన్న స్టాఫ్ మారితే గుడి ఇంకా చాలా డెవలప్ అవుతుంది, ఇంకా చాలా జనాలు వస్తారు. అక్కడికి వచ్చిన జనాలు కూడా చెత్త ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు. ఎందుకు అంటే అక్కడ స్టాఫ్ సరిగ్గా ఉంటే ఈ జనాలు కూడా సరిగ్గా ఉంటారు. ప్రతి దానికి డబ్బులు డబ్బులు అని అంటే అక్కడ అందరూ వచ్చే వాళ్ళకు డబ్బులు ఇచ్చుకునే పరిస్థితి ఉండదు ప్రతి దానికి. అందువల్ల చెత్త అన్ని ఏమైనా అక్కడనే పడేస్తున్నారు. వాష్రూమ్స్ దగ్గర అయితే నెరి దారుణం. పర్సన్ కి 20 రూపీస్ కలెక్ట్ చేస్తున్నారు. అందువల్ల కొందరైతే బయటే టాయిలెట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ తప్పు జనాలదా స్టాఫ్ దా మీరే అర్థం చేసుకోండి.
హాయ్ గాయ్స్, మేము పైకి పోతున్నాం. అంటే కాదు, ఇక్కడ దేవుడి దగ్గర పోతున్నాం. అర్థమైందా? ఇక్కడ పిచ్చి హాస్పిటల్ సర్టిఫికేట్ ఉంటేనే ఇక్కడ జాబ్ ఇస్తారండి. పిచ్చి హాస్పిటల్ సర్టిఫికేట్ ఉంటేనే ఇక్కడ జాబ్ ఇస్తారండి.
అవునా, మళ్ళీ సర్టిఫికేట్ తెచ్చుకున్నావా?
జాబ్ చేసే
పిచ్చి హాస్పిటల్
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
జాబ్ వస్తుంది నీకు కూడా.
ఇక్కడ నేను చూడడానికి వచ్చాను, మీ అందరికీ చూపించడానికి వచ్చాను. గాయ్స్, ఇక్కడ మన
గ్యాస్, మళ్ళీ గ్యాస్ అంటున్నాను.
గాయ్స్, ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వీడియో కాల్ చేసుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చూసుకుంటున్నారు.
మేడం మేడం జిమ్నాస్టిక్స్ చేయొద్దు, నడవాలి. చెప్పు రజనాక, హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు నువ్వు కూడా. గుండు నా జోబులు ఉండు, గుండు నా జోబులు ఉండు.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఈమె చూడు. అయిపోయిందా మేడం? పోదాం.
ఇలా ఇలా ఊడవు.
అవసరం ఉన్నప్పుడేమో పెట్టదు, అవసరం లేనప్పుడేమో పెడుతుంది.
సగం సగం పనులన్నీ.
పోను, పోను.
గ్యాస్ మేము లోపలికి వెళ్తున్నాం.
పోండి గ్యాస్.
ముందర ఒక అమ్మాయి పోతుంది అండి, ఆమె వేసుకున్న డ్రెస్ నాదే.
కానీ వేసుకున్న డ్రెస్
చూడాడు ఎంతమంది ఆగిండ్రో నీ గురించి. మేము చాలా మెస్మరైజ్ అయిపోయాం శివయ్య
దర్శనం దర్శనం
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
చూసి చేసి.
ఇప్పుడు వీళ్ళు మూడు గుండాలు ఎక్కుతున్నారు గాయస్.
ఎక్కుతున్నాం.
ఎక్కండి.
ఫస్ట్ ఎక్కమనుకున్నాం.
మీరు వెళ్ళండి.
చాలా ఆటంకాలు వచ్చాయి, ఆటంకాలు వచ్చాయి.
వాగర్త ప్రతిపతే జగద పితర వందే పార్వతి.
మళ్ళీ సారీ.
శివయ్య దారి అంతా క్లియర్ చేసిండు.
చేసిండు ఇట్లా పసక్కనే. బ్రో, వీళ్ళకి తెలుగు వస్తలేదు.
మీరు మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి సార్.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
మాట్లాడుకోండి బ్రో.
మీరు వెళ్ళండి, నేను కింద నుంచి తీస్తా వీడియో. శంకరా నీదే అయ్య భారం. మునుగుతే అంటే ముగ్గురం మునగాలంట, మునుగుతే అంటే ముగ్గురం మునగాలంట. శంభో శంకర. అమ్మ నీ మెట్లు ఎక్కుడే కష్టం, వీడియో అంటే అవుతుందా నాతోని?
అడవి పందులు వస్తున్నాయండి, అడవి పందులు వస్తున్నాయండి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
Aunty aunty. హర హర మహాదేవ శంభో శంకర, మహాదేవ శంభో శంకర.
పెడుతుండే మెట్లు లేవు, ఆ గుంపలు పట్టుకొని ఎక్కుతుండే. మా మమ్మీ తెలుసా, మెట్లు లేవు అయినా కానీ ఆ గుంపలు పట్టుకుని మా అమ్మ మమ్మల్ని ఎక్కిస్తుండే.
అమ్మో.
ఇంత పిచ్చిదానాలి, ఇంత పిచ్చిదానాలి. అంత చిన్నప్పుడు అన్ని సాహసాలు అవసరమా మాకు? అన్ని సాహసాలు అవసరమా మాకు?
ఆఫ్ చేయను.
ఇగో మూడు గుండాల వే ఇది. అది ఎక్క అందులో నుంచి వెళ్ళడేమో అనుకుంటే పక్కన స్ప్రింగ్ మెట్లు ఉన్నాయిగా, దాంతో డైరెక్ట్ వెళ్ళాలి. ఏదైనా రిస్క్తో కూడుకున్న పనే. అటు సైడ్ ఏంటి?
జాగ్రత్త.
ఏం కాదురా, డౌను హైట్ అనుకుంటావో అంటే అనుకోవడం అంటే నోరుతోడు కాదు నీ బాడీ, అనుకోవడం అంటే నోరుతోడు కాదు నీ బాడీ. పో సార్ పో, కొంచెం వంగు. అట్లా.
ఓం నమ శివాయ.
ఏ, ఆగు నువ్వు. అంతే, డౌన్ హైట్ చూసుకుంటావో బండకు తగ్గట్టు బాడీ లెవెల్.
ఓం నమ శివాయ.
డౌన్
ఓం నమ శివాయ.
ఆడ ఎత్తుంది కాలు పెట్టు పైకిలే.
ఓం నమ శివాయ.
శంకరా.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ. అయిపోయింది, ఇంక వెళ్ళినావు వెళ్ళినావులే.
ఓయ్ వావ్ రిక్కీ, you
అంతే. శివయ్య దయ రింక్ మీద చాలా ఉంది.
పోతావా? ఎట్లా మనం కూడా?
నువ్వు పోతావా?
వస్తావా?
వస్తుందండి మధ్యలో ఇస్తే.
చేయి పైకి పెట్టు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చూడు ఒకసారి.
ఎందుకురా?
భయపడుతుంది.
ఇంకే ముక్కుగా విలువకు.
అద్దాలు తీసేయండి. ఇట్లా డ్రాప్ అయితే పాపం పిల్ల భయపడుతుంది.
ఆహా, పోవచ్చురా, పోయినా ఇంతకుముందు.
గజ్జ గజ్జ అనుకుంటుంది.
కొద్ది కొబ్బరి చిప్ప దొరికితే బాగున్నట్టు వస్తున్నాము.
అబ్బా, పైకి పోయేసరికి పులుసు ఆరిపోయింది.
ఎండ మండడింగ్స్, కాలు.
గుండు కాలుడింగ్, గుండు కాలుడింగ్స్, మా కాళ్ళు వణుకుడింగ్స్. కాలు ఇట్లా అడిగేస్తుంటే ఇట్లా పడిపోతుంది, వణుకుతుంది కాళ్ళు.
పడిపోతుంది.
ఈ కాల్లో ఒక ఫోన్ పెట్టిర్రు, ఈ కాల్లో ఒక ఫోన్ పెట్టిర్రు, వైబ్రేషన్ ఆన్ చేసిర్రు. ఈ కాల్లో ఒక ఫోన్ పెట్టిర్రు, ఈ కాల్లో ఒక ఫోన్ పెట్టిర్రు, వైబ్రేషన్ ఆన్ చేసిర్రు.
ఏం చెప్పావురా?
అట్లుంది మా పరిస్థితి. మేము ఇప్పుడు ఆటో, షేర్ ఆటో చూసుకొని మళ్ళీ అక్కడ దిగి, గుట్ట కింద దిగి షాపింగ్ చేసుకోవాలి.
షాపింగ్ కూడా ఉందా?
ఇంకా షాపింగ్ ఉంది మాకు. షాపింగ్ చేద్దామంటే చేద్దాం, లేదంటే చక్కగా ఆడ దిగుదాం, మళ్ళీ నల్గొండకు పోదాం. నల్గొండ బస్ స్టాండ్ పోయి ఇక బస్ ఎక్కి చలో హైదరాబాద్. Bye guys, bye Cheruvugattu, bye Cheruvugattu.